Hello friends, welcome to J Square Vlogs. ఈ వీడియోలో శనగపిండితో మురుకులు చేసి చూపించబోతున్నాను. వీటి టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. తినే కొద్దీ ఇంకా తినాలనిపిస్తుంది. ఈవినింగ్ టైంలో స్నాక్గా ఇవి చాలా బాగుంటాయి, తప్పకుండా ట్రై చేయండి. ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్లోకి 1 కప్పు శనగపిండి, పసుపు, కారం, ఉప్పు, సోడా, వాము, 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని ఇదంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. తరువాత వాటర్ని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ ఎక్కడ ఉండలు లేకుండా సాఫ్ట్గా కలుపుకోవాలండి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా పిండిని ఇంత సాఫ్ట్గా కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు జంతికల గొట్టంలో ఇలా 3 హోల్స్ ఉండే ప్లేట్ వేసుకుని ఆయిల్ అప్లై చేసుకుని మనం ముందుగానే కలిపి పెట్టుకున్న పిండిని దీనిలో పెట్టుకుని వేడిగా ఉండే ఆయిల్లో జంతికల్లాగా ఒత్తుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత లో టు మీడియం ఫ్లేమ్లో క్రిస్పీగా అయినంత వరకు ఫ్రై చేసుకుని ఆయిల్ నుంచి బయటికి తీసుకోవాలి. ఈ విధంగానే మనం కలిపి పెట్టుకున్న పిండి అంతటినీ కూడా జంతికల్లాగా వేసుకుని ఫ్రై చేసుకుని బయటికి తీసుకోవాలి. ఇవి కొద్దిగా చల్లగా అయిన తర్వాత చిన్న చిన్న పీసెస్ లాగా చేసుకుని సర్వ్ చేసుకోవాలి. అంతేనండి, ఈవినింగ్ టైం స్నాక్ శనగపిండి మురుకులు రెడీ అయిపోయాయి. వీటి టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. J Square Vlogs Telugu Home Foods ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.